Welcome back to manamtv. నేను మీ అశ్విని. తూర్పు మధ్య అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రానున్న 36 గంటల్లో అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ నెల 27 నాటికి పశ్చిమ మధ్య ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో మోస్తరు వర్షాలు కురుస్తాయని అధికారులు సూచించారు. ఈ సమయంలో రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. రాబోయే 2 రోజుల్లో కేరళను నైరుతి రుతుపవనాలు తాకుతాయని, ప్రస్తుతం కేరళ, తమిళనాడు, కర్ణాటకలో నైరుతి రుతుపవనాలు ముందుగా సాగేందుకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని అన్నారు. మే 24వ తేదీన అల్లూరి జిల్లా, మన్యం, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలో మోస్తరు వర్షాలు కురుస్తాయని, మిగతా జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు పడతాయని తెలిపారు. 25వ తేదీన అల్లూరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, కోనసీమ జిల్లాలో మోస్తరు వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. అయితే అల్పపీడనాలు, రుతుపవనాలు కదలికల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. వర్షాలు పడుతున్న సమయంలో బయటకు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. అత్యవసరమైతేనే బయటకు రావాలని తెలిపారు.